అన్న, మీ పేరు ఏం పేరన్నా?
రామరెడ్డి అన్న.
రామిరెడ్డి. ఏ ఊరు?
రఘునాథపురం అన్న.
రఘునాథపురమా? ఇది దానిమ్మ తోట.
దానిమ్మ తోట అన్న.
ఎంత పెట్టుబడి? ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 3.5 ఎకరా అన్న.
3.5 ఎకరానా?
3.5 ఎకరాకి 6 లక్షలు పెట్టుబడి వచ్చింది.
6 లక్షలు పెట్టుబడి వచ్చింది. దిగుబడి?
దిగుబడి అంటే ఈ సంవత్సరం బ్లైట్ పడి కొంచెం తగ్గింది కానీ ఒక 16 టన్నులు వచ్చింది.
16 టన్నులు వచ్చింది. 16 టన్ను 1,47,000తో టన్ను.
1,47,000తో మినిమం. అంటే టాప్ సరుకు కాబట్టి.
టాప్ సరుకు. ఓకే ఓకే
మళ్ళీ లేకపోతే ఇప్పుడు మన ఇదే ఊర్లోనే టాప్ సరుకు కాకపోతే 1,20,000 25కి వస్తున్నారు.
ఓకే ఓకే.
టాప్ సరుకు కాబట్టి 1,47,000తో మినిమం.
అంటే ఇప్పుడు 3 ఎకరాలకు గాను పెట్టుబడి 6 లక్షలు పెట్టినారు.
6 లక్షలు పెట్టాం.
ఆదాయం ఎంత వచ్చి ఉంటుంది?
ఇంకా 6 లక్షలు పోతే ఇప్పుడు దాదాపు 23 లక్షలు రావచ్చు. ఇంకా కనవాదంతా మనకి ఉంది అట్లా.
ఓ యా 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 ఓకే ఓకేనా. మంచి మంచి ఆదాయం కదా. 6 లక్షలు అంటే వచ్చిన దానికి ఫలితం, మీ కష్టానికి ఫలితం ఖచ్చితంగా అబ్బింది.
మంచి ఆదాయం. ఫలితం ఖచ్చితంగా అంతే కదన్న మళ్ళా.
ఓకే ఓకేనా. ఓకే, 3 ఎకరాలు ఉంది అది.
3 ఎకరాలు ఉంది.
ఓకే, thank you అన్న. ఓకే.